ధ్వని తీవ్రతల దృష్ట్యా జతపరచండి. గుసగుసలు 15 dB, సాధారణ సంభాషణ 50 to 60 dB, telephone 60 dB, ట్రాఫిక్లో 80-90 dB. Sound meter. Sound meter ధ్వని తీవ్రతను కొలవడానికి ఉపయోగిస్తారు. టోనోమీటర్ ధ్వని స్థాయిత్వం కొలవడానికి ఉపయోగిస్తారు. రేడియోమీటర్ అతిధ్వనులను గుర్తించడానికి ఉపయోగిస్తారు. సోనోమీటర్ శృతిదండం పౌనఃపున్యంను కొలవడానికి ఉపయోగిస్తారు. వాయువు ఉష్ణోగ్రతను 1 డిగ్రీ పెంచినప్పుడు ధ్వని వేగం 0.61 మీటర్ పర్ సెకండ్ పెరుగుతుంది. వాయువులన్నింటిలో హైడ్రోజన్ వాయువులోని ధ్వని వేగం ఎక్కువగా ఉంటుంది. కుక్కలు 50,000 Hz, గబ్బిలాలు 1,00,000 Hz వరకు గల ధ్వనిని వింటాయి. పిల్లులు 65,000 Hz, డాల్ఫిన్లు 1,20,000 Hz వరకు ధ్వనిని వింటాయి. ధ్వని తీవ్రత కంపన పరిమితిపై ఆధారపడి ఉంటుంది. ధ్వని స్థాయిత్వం అనునది పౌనఃపున్యంపై ఆధారపడి ఉంటుంది. ధ్వనివేగం అనునది యానక స్వభావంపై ఆధారపడి ఉంటుంది. కంపన కణాలలో మాత్రమే ధ్వని జనిస్తుంది. మాక్ నెంబర్ వేగంతో చలిస్తున్న జెట్ విమానం సముద్ర మట్టం సమీపంలో 1కి సమానమైతే మాక్ నెంబర్లో చలిస్తూ 15 కిలోమీటర్ల ఎత్తున వేగంగా ప్రయాణిస్తున్న 1కి సమానం. ధ్వనివేగం పరిసరాల్లోని ఉష్ణోగ్రత మీద ఆధారపడి ఉంటుంది. గాలిలో ధ్వనివేగం 330 మీటర్ పర్ సెకండ్స్. శూన్యంలో ధ్వనివేగం 0. నీటిలో ధ్వనివేగం 1450. నీటిలో ధ్వనివేగం 1450 మీటర్ పర్ సెకండ్. హైడ్రోజన్ వాయువులో ధ్వనివేగం 1260 మీటర్ పర్ సెకండ్స్. తేమ అర్పతను కొలవడానికి హైగ్రోమీటర్ను ఉపయోగిస్తారు. తేమను పెంచినట్లయితే ధ్వనివేగం కూడా పెరుగుతుంది. ధ్వని కాలుష్యం పెరుగుట వలన కలుగు చెడు ఫలితములు: చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. మెదడు మరియు నాడీ వ్యవస్థ దెబ్బతినును. అసహనం మరియు కోపం పెరుగును.
20 Hz కన్నా తక్కువ పౌనఃపున్యం గల ధ్వనులను మనుషులు వినలేరు. కుందేలు, తిమింగలాలు, పాములు వినగలవు. అతిధ్వనులు పౌనఃపున్యం 20,000 Hz కంటే ఎక్కువగా ఉంటుంది. కుక్కలు 50,000 Hz పౌనఃపున్యం గల ధ్వనులను, గబ్బిలాలు 1,00,000 Hz వరకు గల ధ్వనులను వినగలుగుతాయి. కుక్కలు అతిధ్వనులు వినడానికి గల కారణం వాటి శృతి గ్రాహ్యత ఎక్కువగా ఉండటం. వస్తువు ఈ స్థితిలో ఉన్నప్పుడు శబ్దం ఉత్పత్తి అవుతుంది. ప్రకంపన. పాలను శుభ్రపరచున్నది అతిధ్వనులు. ఒక పదార్థం యొక్క జడత్వ పరిమాణం తెలియచెప్పేది ద్రవ్యరాశి. 20,000 Hz కన్నా ఎక్కువ తరచుదనం గల శబ్ద తరంగాల పేరు అతిధ్వనులు. గబ్బిలాలు వినగల తరచుదనం గరిష్ట హద్దు 1,00,000 Hz. కుక్కలు వినగల ధ్వని తరచుదనం గరిష్ట హద్దు 50,000 Hz. పారిస్లోని సీన్ నది మీద గల బ్రిడ్జి పైన వెళ్ళినప్పుడు పడిపోతుంది. దానికి కారణం అనునాదం. ధ్వని వేగానికి సూత్రం V = n. ధ్వనివేగం ఈ పదార్థాలలో ఎక్కువ. ఘన. ఇది ధ్వనివాహకం కాదు. వాయువులు, నీరు, రైలు బద్దీ. రబ్బరు ధ్వనివాహకం కాదు. ధ్వని బంధకం చేసే గదుల నిర్మాణంలో ఉపయోగించేది సరంధ్రమైన రాళ్ళు. శబ్ద తీవ్రత దీని మీద ఆధారపడి ఉంటుంది. కంపన పరిమితి. స్థాయిని నిర్ణయించడంలో దీనికి ప్రాముఖ్యత ఎక్కువ. తరచుదనము. గాలిలో ధ్వనివేగం 350 మిల్లీ సెకండ్స్. 10,000 Hz తరచుదనం గల ధ్వనివేగం. ధ్వని యొక్క తరంగదైర్ఘ్యం 3.5 సెంటీమీటర్లు. పిచ్ గురించి విపులంగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే ప్రయోగం డిస్క్ సరైన్. కంపించే వస్తువు తరచుదనం ఎక్కువైతే స్థాయి పెరుగుతుంది. కూత కూసే రైలు ఇంజనుకు మనం దూరంగా పోతుంటే మన చెవిని చేరే ధ్వని తరంగాల సంఖ్య నిలకడగా ఉన్నప్పుడు చేరే ధ్వని తరంగాల సంఖ్య కంటే తక్కువ. శబ్దజనకం చెవి ఒకదానితో ఒకటి పోల్చినప్పుడు కదులుతూ ఉంటే శబ్ద స్థాయిలో కలిగే మార్పుకు పేరు డాప్లర్ ప్రభావం. సాధారణ పరిస్థితులలో గాలిలో ధ్వనివేగం 350 మీటర్ల పర్ సెకండ్.
గ్రామ్ ఫోనును కనుగొన్నది Thomas Alva Edison. Gramophone Thomas Alva Edison. శృతిదండపు తరచుదనాన్ని ఏ పరికరంతో కొలుస్తారు? సానోమీటర్. గాలిలో ధ్వనివేగాన్ని మించిన వేగంతో ప్రయాణం చేసే విమానాలకు పేరు సూపర్ సోనిక్ విమానాలు. భూకంపాల పుట్టుక స్థానాన్ని కనుగొనడానికి ఉపయోగించే పరికరం భూకంప లేఖిని. భూకంప ఆఘాత తరంగాలు అత్యధిక వేగంతో ప్రయాణించే తరంగాలు ప్రాథమిక తరంగాలు. అగ్ని పర్వతాల ప్రేలుడును ఉనికిని కూడా కొన్ని సమయాలలో కనుగొనడానికి ఉపయోగపడే పరికరం భూకంప లేఖిని. భూకంప తరంగాలను పంపి భూమిలో గల నీటి ఉనికిని కనుగొంటారు. భూకంప తరంగాలను పంపి భూమిలో గల నీటి ఉనికిని కనుగొంటారు. నీరు. ఈ క్రింది వానిలో ఏ స్వరూప ధ్వని స్థాయి ఎక్కువ? దోమ. అనువాదం ఏర్పడినప్పుడు ఏవి సమానం? తరచుదనం. ఒకే ప్రవస్థలో ఉన్న రెండు వరుస కణాల మధ్య దూరం 3 4. 200 Hz, 500 Hz తరచుదనాల ధ్వనులలో ఎక్కువగా వేగం కలది రెండవది. 0 డిగ్రీ C వద్ద, 0 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ధ్వనివేగం 332 మీటర్ పర్ సెకండ్ అయితే 30 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ధ్వనివేగం 350 మీటర్ పర్ సెకండ్. ఏక పరమాణుక వాయువుల సాంద్రత 16:9 నిష్పత్తిలో ఉన్న వాటిలో ధ్వనివేగాల నిష్పత్తి 3:4. పౌనఃపున్యం యొక్క ప్రమాణం సైకిల్ బై సెకండ్స్. ధ్వనివేగానికి ప్రమాణం మీటర్ పర్ సెకండ్స్. తరంగంలో కణం యొక్క అత్యధిక స్థానభ్రంశం కంపన పరిమితి. ధ్వని ఏ విధమైన శక్తి? యాంత్రిక శక్తి. ధ్వని క్రింద వాటిలో ప్రయాణించదు. శూన్యం. ధ్వనివేగం దేనిలో అత్యధికము? ఇనుము. ధ్వనివేగం అత్యధికంగా ఎప్పుడు ఉంటుంది? వేసవి కాలం. ధ్వని తరంగాలు ఏ రకమైన తరంగాలు? ధైర్య తరంగాలు. ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ధ్వనివేగం పెరుగును. పీడనం పెరిగినప్పుడు ధ్వనివేగం మారదు. ధ్వని తరంగం యొక్క కంపన పరిమితి దేనిని తెలియజేస్తుంది? తీవ్రత. సముద్ర లోతులను కొలిచే సాధనం. సముద్ర లోతును కొలిచే సాధనం పాతోమీటర్.
గబ్బిలాలు రాత్రిపూట ఎగరగలుగుతాయి. దీనికి కారణం అవి అతిధ్వనులను ప్రసారం చేస్తాయి. స్పష్టమైన ప్రతిధ్వని వినడానికి పరావర్తనం చేసే వస్తువు ఉండవలసిన కనీస దూరం 17 సెంటీమీటర్లు. ధ్వని శక్తిని విద్యుత్ శక్తిగా మార్చే సాధనం మైక్రోఫోన్. ప్రతిధ్వనులు ఏర్పడడానికి కారణం ధ్వని పరావర్తనం. సంగీత సభలు నిర్వహించే భవనం గోడని ధ్వనిని గ్రహించాలి. మాక్ నెంబర్కు దేని వేగంతో సంబంధం ఉంది? మాక్ నెంబర్ వేగం విమానంతో సంబంధం ఉంది. స్త్రీల అంటే ఆడపిల్లల గొంతు ధ్వని తీవ్రత పురుషుల కన్నా ఎక్కువ ఉండడానికి కారణం వాళ్ళకి అధిక పౌనఃపున్యం ఉంటుంది. అందుకే ఆడవాళ్ళ గొంతు లౌడ్గా ఉంటుంది. డెసిబుల్ అనున్నది ధ్వని తీవ్రతకు ప్రమాణం. ధ్వని స్వభావం దేని మీద ఆధారపడి ఉంటుంది? ఓవర్ టోన్స్. ప్రస్పందనాలు ఏర్పడడానికి గల కారణాలు స్వల్ప తేడా గల పౌనఃపున్యం గల ధ్వని తరంగాల వ్యతిరేకరణము. గంటలను కొయ్యతో కాక లోహంతో తయారు చేయడానికి కారణం కొయ్య ధ్వని తీవ్రత తగ్గిస్తుంది. చంద్రుని మీద వ్యోమగామి తోటి వ్యోమగామి మాటలు వినడం లేదు. కారణం యానకం లేకపోవడం. ఈ క్రింది వాటిలో ఏ యానకంలో ధ్వనివేగం అధికంగా ఉండును? పాదరసం. ఏది పరశ్రవ్య ధ్వని? 18 Hz. సైనికులు కవాతు చేయుచున్నప్పుడు బ్రిడ్జి దగ్గరకు రాగానే ఆపుతారు. దీనికి ప్రధాన కారణం అనునాదం. క్రింది వాటిలో అతిధ్వనులు ఉపయోగం కానిదేది? పాల నుండి కొవ్వును వేరు చేయడం, దృఢమైన లోహాలకు రంధ్రాలు చేయడం. ధ్వనిని స్పష్టంగా వినాలంటే పరావర్తన తలం నుండి పరిశీలకుని మధ్య ఉండవలసిన కనీస దూరం 17 మీటర్లు. ఆడవారి గొంతు మగవారి కన్నా కీచుగా ఉండుటకు కారణం ఎక్కువ పౌనఃపున్యం. గబ్బిలాలు చీకటిలో దేనిని తగలకుండా సులభంగా ఎగరడానికి కారణం ఇవి వినగలుగు ధ్వనులు అతిధ్వనులు. ధ్వని స్థాయిత్వం ఈ క్రింది వాటిలో దేనిపై ఆధారపడును? ధ్వని పౌనఃపున్యం. సాధారణంగా ఆడవారి యొక్క కంఠస్వరం యొక్క స్థాయిత్వం మగవారి కన్నా ఎక్కువ. మునిగిపోయిన వస్తువులను కనుగొనడానికి తోడ్పడే పరికరం సోనార్. సినిమా హాళ్ళ గోడలు పైకప్పు రంపపు పొట్టుతో కప్పడానికి కారణం అధిక పౌనఃపున్యం గల ధ్వనిని శోషించడం. ధ్వని తరంగాలు దేని ద్వారా ప్రయాణించవు? శూన్య ప్రదేశం ద్వారా ప్రయాణించవు. ఘన పదార్థం, ద్రవ పదార్థం, వాయు పదార్థం ద్వారా ధ్వని తరంగాలు ప్రయాణిస్తాయి. సోనార్ నిక్సన్ డాప్లర్ ప్రభావం, Christian Doppler radar, Watson Watt ధ్వని రికార్డు పునరుత్పత్తి పౌల్సన్. కుక్కలు 50,000 హెచ్జెడ్ వరకు, గబ్బిలాలు 1,00,000 హెచ్జెడ్ల వరకు ధ్వనిని వింటాయి. డాల్ఫిన్ 1,00,000 హెచ్జెడ్ పౌనఃపున్యం గల ధ్వనిని ఉత్పత్తి చేసి గుర్తిస్తాయి. పిల్లన గ్రోవి విసిల్ రేడియో పనిచేయు ధర్మం అనునాదం. క్రింది వానిలో ఏ రోజు ధ్వనివేగం ఎక్కువగా ఉంటుంది? 30 డిగ్రీల సెంటీగ్రేడ్ల వద్ద తడి రోజు. క్రింది వాటిలో ఏ పదార్థం యందు ధ్వనివేగం ఎక్కువ? రబ్బరు. క్రింది వాటిలో ఏ పదార్థం యందు ధ్వనివేగం ఎక్కువ? నీరు. శృతిదండం John Shore, stethoscope Laennec, radar Robert Watson, sonar పద్ధతి సోనార్ నిక్సన్. సముద్ర అంతర్భాగంలో గల సబ్ మరైన్ జలాంతర్గామి యొక్క ఉనికి, లోతు, వేగం, కదిలే దిశను కనుగొనడానికి తోడ్పడే సోనార్. సోనార్ అంటే sound navigation and ranging. Doppler ఫలితంగా ఆధారంగా పనిచేయును. ఆకాశంలో ఎగురుతున్న ఎయిర్ క్రాఫ్ట్స్, విమానాలు, రాకెట్, క్షిపణుల ఉనికిని తెలుసుకునే రాడార్. రాడార్ అంటే radio detection and ranging. Doppler ఫలితం ఆధారంగా పనిచేయును. డాప్లర్ ఫలితం యొక్క అనువర్తనం కానిదంటే ఆప్షన్ 4. డాప్లర్ ఫలితం యొక్క అనువర్తనం వాహనాల వేగంను లెక్కించే స్పీడ్ గన్ అనే పరికరం పనిచేయుట, తుఫాన్ల ఉనికిని ముందుగానే తెలుసుకొనుటకు, సూర్యుని ఆత్మ భ్రమణ దిశ, శనిగ్రహం చుట్టూ ఉన్న రంగుల వలయాలను తెలుసుకోవడానికి. గాలి సాంద్రత తగ్గితే దానిలో ధ్వనివేగం పెరుగును. ధ్వని బహుళ పరావర్తనం అనే ధర్మం ఆధారంగా పనిచేసే పరికరం స్టెథోస్కోప్. లోతైన లోయలు, గనుల లోతును కనుగొనేది. రెండు ఎత్తైన భవనాలు, పర్వతాల మధ్య దూరంను కనుగొనడానికి ఉపయోగించబడే ధ్వని ధర్మం ఇది ప్రతిధ్వని. రాడార్ ఉపయోగం ఏది? విమానాలు, క్షిపణుల ఉనికి, వాటి గమనాన్ని శోధించడం. క్రింది వాటిలో మాక్ నెంబర్ దేనితో సంబంధం?
మాక్ నెంబర్ను దేంతో ఉపయోగిస్తారు? ధ్వని తరంగాలను విద్యుత్ తరంగాలుగా మార్చే పరికరం మైక్రోఫోన్. ధ్వనిని రికార్డు చేయడాన్ని ఆడియోగ్రఫీ. ధ్వని అత్యధిక వేగంలో ప్రయాణించే పదార్థం ఉక్కు. ధ్వని తరంగాలు దేనిలో ప్రయాణించలేవు? నూనెలో. అతి ధ్వనులను వినగలిగే జీవి డాల్ఫిన్, కుక్క, గబ్బిలం. పిడుగు పడే సమయంలో మెరుపు కనిపించిన తర్వాత ఉరుము వినబడుతుంది. దీనికి గల కారణం ధ్వనివేగం కాంతి వేగంతో కంటే తక్కువ. లోహ పలకల్లో ఉన్న పగుళ్లను గుర్తించడానికి ఉపయోగించే తరంగాలు అతి ధ్వనులు. కాంతితో పోల్చినప్పుడు ధ్వని ప్రదర్శించిన ధర్మం ధ్రువణం. మన దేశంలో ప్రతిధ్వని వినిపించే స్థలం ఎక్కడ ఉంది? కేరళ. ధ్వని బంధక గదుల నిర్మాణంలో ఉపయోగించబడే పదార్థం స్వచ్ఛమైన ప్లాస్టిక్, రబ్బర్, థర్మాకోల్. గాలిలో ధ్వనివేగం దేనిపై ఆధారపడి ఉండదు? వాయు పీడనం. రెండు ధ్వనుల మధ్య తేడా గుర్తించేందుకు వ్యక్తికి కావలసిన కనీస సమయం ఎంత? 1/10 సెకండ్. ధ్వనిని గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏకాస్టిక్స్ అంటారు. ఏ ధ్వని ధర్మం వల్ల ప్రతిధ్వని వినిపిస్తుంది? పరావర్తనం. గర్భస్థ శిశువు సంబంధించిన పరీక్షకు ఉపయోగించబడు తరంగాలు అతిధ్వనులు. క్రింది వాటిలో ధ్వని తీవ్రతకు ప్రమాణం డెసిబెల్. చిన్నపిల్లలు మరియు స్త్రీల కంఠస్వరం కీచుగా ఉండటానికి కారణం పౌనఃపున్యం ఎక్కువగా ఉండటం. క్రింది వాటిలో ధ్వనివేగం దేనిలో ఎక్కువగా ఉంటుంది? ఇనుము. వాయువు ఉష్ణోగ్రత పెరిగితే ధ్వనివేగం కూడా వాయువు ఉష్ణోగ్రత పెరిగితే ధ్వనివేగం ఏమవుతుంది? పెరుగుతుంది. గాలిలో తేమ శాతం పెరిగితే ధ్వనివేగం ఏమవుతుంది? పెరుగుతుంది. యాంత్రిక తరంగాలు ప్రసారింపచేసే యానకాలు కలిగి ఉండేవి స్థితిస్థాపకత మరియు జడత్వం. భవన ధ్వని శాస్త్రానికి పునాది వేసిన శాస్త్రవేత్త WC Sabine. ఒక వస్తువు సహజ పౌనఃపున్యం దేనిపై ఆధారపడి ఉంటుంది? స్థితిస్థాపకత, ఆకార పరిమాణాలు, కంపన రీతి. భూకంపాలు సంభవించినప్పుడు, అగ్ని పర్వతాలు పేలినప్పుడు ఉత్పత్తి అయ్యే తరంగాలు శ్రవ్య ధ్వనులు, పరశ్రవ్య ధ్వనులు, అతిధ్వనులు.
గాలిలో ప్రసారించే ధ్వని తరంగాలు కింది ధర్మాల్లో దేన్ని ప్రదర్శించదు? ధ్రువణం. మనం వినగలిగిన ధ్వని పౌనఃపున్యం 20 Hz, 20 H kHz. ఒక వాయు స్తంభంలో స్థిర తరంగాలు ఏర్పడ్డాయి. గాలిలో ధ్వని వేగం 300 మీటర్ల పర్ సెకండ్, పౌనఃపున్యం 165 Hz అయితే ఆ స్పందన బిందువుల మధ్య దూరం 1 మీటర్. శృతిదండం కంపించడం వల్ల యానకంలో తరంగాలు జనిస్తున్నాయి. యానకం ఉష్ణోగ్రత మారినప్పుడే మారే అభిలక్షణం తరంగ దైర్ఘ్యం. వస్తువు వేగం. గాజులో ధ్వని వేగం 5500 మీటర్ పర్ సెకండ్స్. ఇనుము ఉక్కులో ధ్వని వేగం 5130 మీటర్ పర్ సెకండ్. రాగిలో ధ్వని వేగం 3560. నీటిలో ధ్వని వేగం 1435. హైడ్రోజన్లో ధ్వని వేగం 1269. గాలిలో ధ్వని వేగం 331. కార్బన్ డయాక్సైడ్ 258. భూమి గోళాకారంలో సారీ ధ్వనిని అధ్యయనం చేసే శాస్త్రంను ఏమంటారు? అకౌస్టిక్స్. ధ్వని నాణ్యత ఆధారపడి ఉండునది పౌనఃపున్యం. టెలిఫోనును కనుగొన్న వారెవరు? Alexander Graham Bell. సముద్రపు లోతును కొలిచే పరికరం సోనార్. డెసిబుల్ దేనికి కొలమానం? ధ్వని పరిమాణం. టేప్ రికార్డర్ను కనుగొన్న వారెవరు? పాల్సన్. ధ్వని తరంగాలు దేని ద్వారా ప్రయాణించలేవు? శూన్యం. ధ్వని తీవ్రతను కొలిచే సాధనం ఏది? ఆడియోమీటర్. హెలికాప్టర్ను కనుగొన్నది ఎవరు? హెలికాప్టర్ను బ్రాకెట్, హెలికాప్టర్లో బకెట్ అనుకోండి అంతే. రైట్ సోదరులు దీన్ని కనుగొన్నది విమానం. రైలు ఇంజన్ ఆవిష్కర్త స్టీవెన్సన్. రైలు ఇంజన్ ఆవిష్కర్త స్టీవెన్సన్. వినికిడి దెబ్బతీయు శతాబ్దం వీటికి పైగా ఉండును. 120 dBకి పైన ఉంటే మన వినికిడి అనేది దెబ్బతింటుంది. ఈజీ ఓటిస్ లిఫ్ట్ను ఏ సంవత్సరంలో కనుగొన్నారు? 1352. క్యాలిక్యులేటర్ను కనుగొన్న వారెవరు? క్యాలిక్యులేటర్ను కనుగొన్న వారు పాస్కల్.
ధ్వని వేగం దేనిలో అధికంగా ఉండును? ఘన పదార్థాలలో. కార్ల్ when Linde కనుగొన్న పరికరం ఏది? రిఫ్రిజిరేటర్. కార్ల్ when Linde కనుగొన్న పరికరం రిఫ్రిజిరేటర్. భూకంప తీవ్రతను కొలిచే సాధనం రిక్టర్ స్కేల్. భూకంప తీవ్రతను కొలిచే సాధనం రిక్టర్ స్కేల్. రాడార్ను కనుగొన్న వారెవరు? రాడార్ను కనుగొన్నది వాట్సన్. అలల సిద్ధాంతంను ప్రతిపాదించిన వారెవరు? హైగన్. క్రింది వానిలో ధ్వని అతి నెమ్మదిగా ప్రయాణించేది చెక్క. ధ్వని వేగం అత్యధికంగా సంభవించేది 30 డిగ్రీల సి తడి గాలిలో. మహాసముద్రాల లోతును ఎలా కొలుస్తారు? అల్ట్రాసోనిక్ ధ్వనుల ద్వారా. విమానం సూపర్ సోనిక్ వేగాన్ని దేని ద్వారా ప్రకటిస్తారు? Mach number. Safety రేజర్ను కనుగొన్న వారెవరు? జిల్లెట్. దేనివల్ల చంద్రగ్రహంపై ధ్వని వినలేము? వాతావరణం లేకపోవడం వల్ల. గబ్బిలాలు రాత్రివేళలో వీటి సహాయంతో సంచరిస్తాయి. అతిధ్వనులు. ఎయిర్ కండిషనర్ కనుగొన్న వారెవరు? WH Carrier. Petrol car ఆవిష్కర్త ఎవరు? Carl Benz. నీటి లోపల ధ్వని తరంగాలను కొలిచే సాధనం హైడ్రోఫోన్. ధ్వని ఎందులో కంటే ఎందులో వేగంగా ప్రయాణిస్తుంది? గాలిలో కంటే ఇనుములో. ఆడియో టేపులు దేనితో పూయబడి ఉంటాయి? Ferric oxide. గాలిలోని తేమను కొలిచే సాధనం హైగ్రోమీటర్. అనిమోమీటర్ కొలిచేది ఏది? గాలి వేగమును. అతిధ్వని వేగం గల పదార్థం ఏది? గాజు. ధ్వని వేగాన్ని మొట్టమొదట శాస్త్రీయంగా కనుగొన్న వారెవరు? మిల్లర్. చంద్రునిపై అతిధ్వనుల పౌనఃపున్యం ఎంత? 0 Hz. చంద్రుడిపై ధ్వని వేగం 0. వాయువులో ఉష్ణోగ్రత పెరిగితే ధ్వని వేగం పెరుగును. మానవుని కన్నా కుక్క యొక్క గ్రహణ శక్తి ఎన్ని రెట్లు అధికంగా ఉండును? 40. కెమెరాను కనుగొన్న వారెవరు? జాన్సన్ నిప్పే. సినిమా ప్రాజెక్టర్ను కనుగొన్న వారెవరు? సినిమా ప్రాజెక్టర్ను కనుగొన్నవారు రూథర్ఫర్డ్. భూకంపాల రాకను పసిగట్టే జీవి పాము. కర్ణభేరికి నష్టం కలిగించే ధ్వని తీవ్రత స్థాయి డీబీలలో దాదాపుగా ఎంత? 160 dB. ధ్వనిని పెద్దదిగా చేసి చెవిటి వారు వినగలుగుటకు సహాయపడు సాధనం ఏది? Audio phone.
ఆడవారి గొంతు మగవారి గొంతు కంటే కీచుగా ఉండటానికి గల కారణం అధిక పౌనఃపున్యం. క్రింది వారిలో అత్యధిక ధ్వని స్థాయి కలిగిన స్వరం ఎవరిది? దోమ. దగ్గరగా వస్తున్న రైలు సైరన్ నుండి వినబడే ధ్వని పౌనఃపున్యం పెరగడానికి కారణం డాప్లర్ ప్రభావం.